సిద్దిపేట పోలీస్ కమిషనరేట్లో 2023 వార్షిక నివేదికను సిద్దిపేట అడిషనల్ డీసీపీ శ్రీనివాసరావు విడుదల చేశారు. 2023లో సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ పరిధిలో 5,931 కేసులు నమోదు కాగా 7% నేరాలు పెరిగినట్లు అడిషనల్ డీసీపీ శ్రీనివాసరావు తెలిపారు. 670 దొంగతనం కేసులు నమోదు కాగా 3 కోట్ల 73 లక్షల సొత్తుతో 43% రికవరీ చేసినట్లు చెప్పారు. ఈ సంవత్సరం 3.7% రోడ్డు ప్రమాదాలు తగ్గాయని వెల్లడించారు. శాసనసభ ఎన్నికల్లో 47 మందిపై కేసులు నమోదైనట్లు తెలిపారు. 2023లో 73 రేప్ కేసులు నమోదు చేయడం జరిగిందని, పోలీస్ కమిషనరేట్ పరిధిలో నమోదైన కేసుల్లో నేరస్తులకు 47% శిక్షలు పడినట్లు అడిషనల్ డీసీపీ శ్రీనివాసరావు మీడియాకు వెల్లడించారు.
ఇది 2023 సంవత్సరంలో మనకు 5,931 కేసులు నమోదైనాయి మన కమిషనరేట్లో. గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఒక 7% నేరాలు పెరగడం జరిగింది. గత సంవత్సరం 5,491 కేసులు, 13 మర్డర్ కేసులు అయినాయి. గత సంవత్సరంతో పోల్చుకుంటే 19 కేసులు అయినాయి గత సంవత్సరంలో. దీంట్లో ఒక 31.5% నేరాలు తగ్గినాయి. దొంగతనాల కేసులు 670 కేసులు నమోదు చేయడం జరిగింది. టోటల్ దొంగిలించబడిన సొత్తు 3,73,85,831 రూపాయలు. దీంట్లో రికవరీ పర్సంటేజీ 43% ఉంది. ఇది గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే 580 కేసులు గత సంవత్సరంలో జరిగినాయి. రికవరీ 52.95%. ఈ సంవత్సరము 89 పోక్సో కేసులు నమోదైనాయి. గత సంవత్సరంలో 75 కేసులు నమోదైనాయి. ఒక 15% పోక్సో కేసులు పెరిగినాయి. దీంట్లో రేప్ కేసులు 73 రిజిస్టర్ చేయడం జరిగింది. 22 సంవత్సరంలో 73 కేసులు ఈక్వల్. ఇక్కడ దీంట్లో పెరుగుదల ఏం లేదు. తర్వాత రోడ్డు ప్రమాదాల విషయానికి వస్తే 540 రోడ్డు ప్రమాదాలు, 260 మంది వ్యక్తులు చనిపోవడం జరిగింది ఈ ప్రమాదాల్లో. దీంట్లో 337 కేసెస్. డ్రగ్స్ మీద మేము కఠినమైన చర్యలు తీసుకోవడానికి, దాన్ని పూర్తిగా మన జిల్లాలో కంప్లీట్గా మన కమిషనరేట్ పరిధిలో ఎక్కడ కూడా అది కనిపించకుండా దాన్ని రూపుమాపాలని మేము అందరం కూడా ప్రతిజ్ఞ తీసుకున్నాం. ఈ సైబర్ క్రైమ్స్ మీద కూడా ఎక్కువ ఫోకస్డ్గా చేసి బాధితులకు, ముఖ్యంగా విలేజ్ లెవెల్లో కూడా విక్టిమ్స్ చాలామంది వస్తున్నారు, దానికి కూడా అవగాహన కార్యక్రమాలు జరిపించాలని మేము ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నాం. ముఖ్యంగా ఎక్కువ అవగాహన కార్యక్రమాలు, ఒకవేళ ఎవరైనా బాధితులు మోసపోయిన వాళ్ళకు కూడా ఇమ్మీడియట్గా రిలీఫ్ దొరికేటట్టుగా దానికి సంబంధించినటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకున్నాం.